డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి మహేష్ బాబుతో కలిసి చేస్తున్న సినిమా SSMB twenty nine. ఇంకా పేరు ఖరారు చేయని ఈ సినిమా మీద భారీ అంచనాలైతే ఉన్నాయి. ఈ సినిమా కోసం రాజమౌళి తాజాగా ఖైరతాబాద్ ఆర్టీఏ ఆఫీస్కు వెళ్లారు. ఈ సినిమా షూటింగ్లో విదేశాల్లో కొంత భాగం జరుగుతున్న నేపథ్యంలో రాజమౌళి తన అంతర్జాతీయ డ్రైవింగ్ లైసెన్సును రెన్యువల్ చేసుకునేందుకు ఖైరతాబాద్ ఆర్టీఏ ఆఫీస్కి వెళ్లారు. అంతర్జాతీయ డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కోసం ఆయన ఆర్టీఏ ఆఫీస్కి వచ్చిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో మనకు దర్శనమిచ్చాయి. ఇక SSMB twenty nine cinema ఒక గ్లోబల్ యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్ గా రూపొందుతుంది. ఇందులో ఆఫ్రికన్ అడవుల నేపథ్యం ఉంటుందని, హాలీవుడ్ నటులు కూడా నటించే అవకాశం ఉందని రైటర్ విజయేంద్ర ప్రసాద్ గతంలో వెల్లడించారు. ఇప్పటికే ఈ సినిమా షూట్ హైదరాబాద్, కోరాపుట్లో రెండు షెడ్యూల్స్ అయితే జరిగాయి. మహేష్ బాబు ఈ సినిమా కోసం కొత్త లుక్ లో కూడా కనిపిస్తున్నారు. గడ్డం మరియు పొడవాటి జుట్టుతో కనిపించిన ఫోటోలు సోషల్ మీడియాని కూడా షేక్ చేశాయి. ఇక ఈ సినిమా నుంచి లీక్ అయిన కంటెంట్ కూడా ఆ విషయాన్ని ఖరారు చేసింది. ఆ ఈ ప్రాజెక్ట్ భారీ బడ్జెట్ తో హాలీవుడ్ రేంజ్ లో అయితే రూపొందుతోంది. ఇండియన్ సినిమా చరిత్రలో అత్యధిక బడ్జెట్ సినిమాల్లో ఒకటిగా నిలవనుందని అంచనా. కేఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ సినిమా గురించి మరిన్ని వివరాలు త్వరలో తెలిసే అవకాశమైతే ఉంది.